సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేస్తే ఈ ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ అవుతారండి. అలానే పక్కనే ఉన్న నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని మీరు క్లిక్ చేస్తే ఎప్పటికప్పుడు నా వీడియోస్ మీకు అందుతాయండి.
తెలుగు ప్రేక్షకులకు అలానే రైతు సోదరులకు నమస్కారాలు. నేను మీ ఆంధ్రప్రదేశ్ weather man Sai Praneeth మాట్లాడుతున్నాను. ఈ వీడియోలో మనము ఆంధ్ర అలానే telangana రాష్ట్రాల యొక్క ప్రస్తుత వాతావరణ పరిస్థితి, అలానే రానున్న రోజుల్లో మనకు వర్షాలు ఏ విధంగా ఉండే అవకాశాలు ఉంటున్నాయి, ముఖ్యంగా మనకు ఇరవయో తేదీన వర్షాలు ఉంటుంది అన్న దాని గురించి గత వీడియోలో మనం మాట్లాడుకున్నాం కదా. ఇప్పుడు ఈ వీడియోలో వచ్చేసి ఎలా వర్షాలు పడుతుంది, ఏ ఏ ప్రాంతాల్లో మనకు ఎక్కువగా వర్షాలు ఉండే అవకాశాలు ఉంటుంది, ప్రాంతాల వారీగా వెదర్ అప్డేట్ అనేది ఈ వీడియోలో అందజేస్తాను. కాబట్టి అందరూ ఈ వీడియోని చివరి దాకా చూడండి, ఎక్కడ స్కిప్ అనేది చేయకండి. ఇక్కడ మనము వాతావరణ పరిస్థితిని గమనించినట్లయితే మనకు బంగాళాఖాతంలో కానీ అలానే అరేబియా సముద్రంలో కూడా మనకేమంటే ఎక్కడా మనకు అల్పపీడనాలు కానీ వాయుగుండాలు కానీ ప్రస్తుతానికి మనకు కనిపించడం లేదు. కానీ ఉత్తర భారతదేశం నుంచి వస్తున్న వెస్టర్న్ డిస్టర్బెన్స్ అంటే ఏమంటే పశ్చిమ గాలులు బాగా బలంగా మారి అంటే బాగా బలపేతమయ్యి టోటల్గా మనకేమవుతుందంటే telangana రాష్ట్రం మీదుగా నుంచి మెల్లగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోకి వస్తుంది. సో ఇంతకాలంగా మనకేమంటే విదర్భ ప్రాంతం కావచ్చు, లేకపోతే దానిపైన ఉన్న ప్రాంతం కావచ్చు, ఆయా ప్రాంతాల్లో మనకు విస్తారంగా వర్షాలు పడుతున్నాయి. అలానే మనకేమంటే ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో మనకు విస్తారంగా వర్షాలు చూస్తున్నాము. అలానే మనకేమంటే ఒడిశాలో కూడా విస్తారంగా వర్షాలు చూస్తున్నాము. సో ఇప్పుడేమంటే ఆంధ్రాకి సమయం వచ్చింది వర్షాలు పడేదానికి. ఎందుకంటే గత ఒక మూడు నెలలుగా గత మూడు నెలలుగా మనకేమంటే ఆంధ్రాలో చాలా ప్రాంతాల్లో మనకు వర్షాలనే లేవు. ఆంధ్ర కావచ్చు, telangana కావచ్చు. కాబట్టి ఇది వచ్చేసి ఏమవుతుందంటే ఈ యొక్క సంవత్సరంలో చాలా ప్రాంతాలకి మొదటి వర్షాలుగా మనకు పరిగణనలో తీసుకోవాలి. ఎందుకు అంటే ఇంతకాలంగా మనకు వర్షాలు లేకుండా ఇప్పుడు మనకు కొంచెం మనకు ప్రీ మాన్సూన్ షవర్స్ అంటే ఋతుపవనాలకు ముందుగా మనకు కొన్ని వర్షాలు పడుతుంది కదా, ఆ కాలంలో ఏమంటారంటే ప్రీ మాన్సూన్ షవర్స్ అంటారు, లేదా మనం అకాల వర్షాకాలం అంటాము. సో ఈ అకాల వర్షాకాలం వచ్చేసి ఇప్పుడు మనకు మొదలవుతుంది కాబట్టి అక్కడక్కడ మనకు ఇలాంటి అంటే ఇలాంటి డిస్టర్బెన్సెస్ అనేది అప్పుడప్పుడు అక్కడక్కడ మాత్రమే మనకు సంభవిస్తుంది. సో ఇప్పుడు చూసినామంటే ఈ యొక్క వెస్టర్న్ డిస్టర్బెన్స్, ఈ యొక్క పశ్చిమ గాలులు వచ్చేసి ఇక్కడ ఈ మేఘాలు కనిపిస్తున్నాయి మనకు నీట్గా. ఈ మేఘాలు వచ్చేసి ఏమవుతుందంటే మెల్లగా ఆంధ్ర వైపుగా టోటల్గా వస్తుంది. కాబట్టి రేపటి నుంచి ఇరవయో తారీఖున నుంచి వర్షాలు అనేవి ఉత్తర కోస్తాంధ్ర అలానే కొన్ని మధ్య కోస్తాంధ్ర ప్రాంతాల్లో పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తుంది. ఒక్కసారి మనము వివరాల్లోకి వెళ్ళి ఎలా వర్షాలు పడుతుంది ప్రాంతాల వారీగా అన్న దాని గురించి చూద్దామండి. ఇక చూస్తే మనకేమవుతుందంటే నిన్న చెప్పిన విధంగానే నిన్న ఇది కూడా ఇదే సేమ్ ఇమేజ్ పెట్టాను, నిన్న కూడా మనం ఇదే మాట్లాడుకున్నాము. ఈ వెస్టర్న్ డిస్టర్బెన్స్ అనేది ఏంటంటే ఈ టోటల్గా అంటే ఈ యొక్క ట్రఫ్ గాలి పై నుంచి కిందకొచ్చి ఇలా మనకు పైకి వెళ్తుంది. ఇక్కడ చూసినామంటే పై నుంచి ఇలా కిందకొచ్చి మళ్ళీ ఇలా పైకి వెళ్ళేదాన్ని ఏమంటారంటే ట్రఫ్ అంటారు, దాన్నే ఉపరితల ఆవర్తనం అంటారు. ఈ ఈ యొక్క ట్రఫ్ వచ్చేసి చాలా పైన ఉన్న ఆకాశంలో ఏర్పడుతుంది కాబట్టి ఆ ట్రఫ్ వలన మనకు మేఘాలన్నీ బాగా మనకు కన్వర్జ్ అయ్యి మేఘాలన్నీ బాగా జత కలిసి ఆ మేఘాలు వచ్చేసి మెల్లగా ఏమవుతుందంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైపుగా వస్తుంది. సో ఇప్పుడు చూసినామంటే మనకు ఏ ఏ ప్రాంతాల మీదుగా ఎక్కువ ప్రభావం చూపే అవకాశాలు ఉంటుంది అన్న దాని గురించి చూస్తే మనకు ఉత్తర కోస్తాంధ్ర జిల్లాలో, అది కూడా మనకేమంటే ముఖ్యంగా శ్రీకాకుళం కావచ్చు, విజయనగరం కావచ్చు, అలానే పార్వతీపురం మన్యం జిల్లాల్లో కాస్తంత ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అంటే ఒడిశాని ఆనుకోనున్న ప్రాంతాల్లోనే అత్యధిక ప్రభావం ఉంటుంది. అలానే మిగిలిన ప్రాంతాలు తీసుకుంటే కొంచెం ఆంధ్ర లోపలికి వచ్చినాము అంటే అంటే విశాఖపట్నం కావచ్చు, అనకాపల్లి కావచ్చు, లేకపోతే మనకేమంటే అల్లూరి సీతారామరాజు జిల్లా కావచ్చు, కొంచెం కాకినాడ ప్రాంతంలో కావచ్చు, చెదురుముదురుగా వర్షాలు ఉంటుంది. అంటే సాయంకాలం లేదా రాత్రి సమయాలలో మనము వర్షాలు చూస్తాము. విశాఖపట్నం కావచ్చు, అనకాపల్లి, అల్లూరి సీతారామరాజు జిల్లా, అలానే కాకినాడ జిల్లాతో పాటుగా తూర్పుగోదావరి జిల్లాలో అక్కడక్కడ మాత్రమే చూస్తాము. విశాఖపట్నం నగరంలో ఖచ్చితంగా చూస్తాము, కానీ మిగిలిన ప్రాంతాలు తీసుకుంటే అక్కడక్కడ మాత్రమే చూస్తాము. అలానే మనము ఏలూరు జిల్లా కావచ్చు, లేకపోతే మనము ఎన్టీఆర్ జిల్లా కావచ్చు, దాంతోపాటుగా బాపట్ల జిల్లా, దాంతోపాటుగా కృష్ణా జిల్లాతో పాటుగా పశ్చిమ గోదావరి జిల్లాలో కొన్ని చోట్లలో మాత్రమే, చాలా తక్కువ చోట్లలో మాత్రమే మనము వర్షాలు చూస్తామే కానీ విస్తారంగా మనం ఎక్కడా మనం వర్షాలు చూసే అవకాశాలు మాత్రం మధ్య కోస్తాంధ్ర జిల్లాల్లో కనిపించడం లేదు. కానీ మనం ఏమవుతుందంటే ఈ వర్షాలు అనేవి ఇరవై ఇరవై ఒకటి కూడా కొన్ని కొన్ని చోట్లలో మనకు వర్షాలు ఉంటుంది, దాని గురించి మాట్లాడుకుంటాము. కానీ ఈ ప్రాంతంలో మాత్రమే మనకు వర్షాలు అనేవి ఉంటుంది. మిగిలిన ప్రాంతాలు రాయలసీమ జిల్లా కావచ్చు, లేకపోతే మనకేమంటే దక్షిణ కోస్తాంధ్ర జిల్లా కావచ్చు, దక్షిణ telangana కావచ్చు, పశ్చిమ telangana కావచ్చు, ఈ ప్రాంతాల్లో మనకు వర్షాలు తక్కువగా ఉంటుంది. కానీ వర్షాలు తక్కువగా కాదు, అసలు ఉండదు. అలానే మనం ఏమంటే ఈ ప్రాంతం తీసుకుంటే మనకు ముఖ్యంగా ఉత్తర telangana జిల్లాలు తీసుకుంటే ఆదిలాబాద్ కావచ్చు, కుమరంభీం ఆసిఫాబాద్ జిల్లా కావచ్చు, పెద్దపల్లి జిల్లా కావచ్చు, దాంతోపాటుగా ఏమంటే మనకు అంటే ఛత్తీస్గఢ్ని ఆనుకోనున్న ప్రాంతాలు అంటే జయశంకర్ భూపాలపల్లి, ములుగు, దాంతోపాటుగా మనకు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాల్లో అక్కడక్కడ మాత్రమే మనకు వర్షాలు ఉంటుంది. కానీ విస్తారంగా భారీ వర్షాలు అనేవి ఈ రోజు కానీ రేపు కానీ అలానే ఎల్లుండి కానీ అంటే ఇరవై రెండు కానీ మనకు కనిపించే అవకాశాలు మాత్రం అస్సలు కనిపించడం లేదు. ఏ ఏ ప్రాంతాల్లో ఉంటుందంటే ఆంధ్రాలోని ఉత్తర భాగం అంటే ఉత్తరాంధ్ర జిల్లాల్లో ఉత్తర భాగంలో మాత్రమే అత్యధిక వర్షాలు ఉండే అవకాశాలు కనిపిస్తుంది. ఆ అత్యధిక వర్షాలు కూడా ఏమి అంటే మనకు మనకు ఋతుపవనాల కాలంలో పడే విధంగా ఉండదు. రెండు నుంచి మూడు సెంటీమీటర్ల వరకే వర్షపాతం అత్యధికంగా ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తే గతంలో అంటే నిన్న మనకు కొన్ని చోట్లలో మనకు వర్షాలు పడింది. ముఖ్యంగా అల్లూరి సీతారామరాజు జిల్లా కావచ్చు, లేకపోతే మనకేమంటే ఈ ప్రాంతం తీసుకుంటే అల్లూరి సీతారామరాజు జిల్లా, శ్రీకాకుళం జిల్లాల్లో మనము ఇరవై మూడు మిల్లీమీటర్లు, ఇరవై రెండు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. సత్యసాయి జిల్లాలో మనకు ఎక్కడా వర్షాలు నమోదు కాలేదు. ఇది రెండు ఫేక్ రీడింగ్స్, ఈ రెండు వచ్చేసి ఫేక్ రీడింగ్స్ అని చెప్పుకోవాలి. ఇక్కడ మనకు మళ్ళా ఏమంటే శ్రీకాకుళం ఇచ్చాపురంలో మనకు నాలుగు మిల్లీమీటర్లు మనకు వర్షపాతం నమోదైంది. సో ఇరవై మూడు మిల్లీమీటర్లు, ఇరవై రెండు మిల్లీమీటర్లు, మూడు అంటే నాలుగు మిల్లీమీటర్ల వరకు వర్షపాతం అనేది మనము గమనించామండి. సో మిగిలిన ప్రాంతాల్లో అంతా ఏమంటే ఆ రీడింగ్స్ని ఫేక్ రీడింగ్స్ అంటారు. ఎందుకంటే ఆ రీడింగ్స్ వచ్చేసి బై డిఫాల్ట్గా అంటే ఆ వాల్యూకి అసైన్ ఉంటుంది కాబట్టి అది ఫేక్ రీడింగ్ అంటారు. కానీ ఇక్కడ ముఖ్యంగా మనం ఫేక్ రీడింగ్ కాకుండా యాక్చువల్గా వర్షాలు పడింది ఈ ప్రాంతాల్లో మనకు ఆంధ్రాలో వర్షాలు పడిందండి. అలానే telangana రాష్ట్రంలో తీసుకుంటే telangana లో మనకు పెద్దగా మనకు వర్షాలు ఉన్నాయా అంటే ఉంది అని మనం చెప్పుకోవాలి. ఎందుకంటే నిన్న మెదక్ జిల్లాలో కావచ్చు, లేకపోతే ఆదిలాబాద్ జిల్లాలో కావచ్చు, సిద్దిపేట, రాజన్న సిరిసిల్ల జిల్లా, అలానే మనకేమంటే ఈ మొత్తం ప్రాంతంలో మనకు వర్షాలు అనేవి నమోదైంది. ఇక చూసినామంటే చాలా పెద్ద లిస్టుగానే ఉంది. అలానే hyderabad కి పశ్చిమ భాగంలో కూడా కొన్ని ప్రాంతాల్లో మనము నిన్న వర్షాలు చూసామే, కానీ ముఖ్య నగర ప్రాంతాల్లో అయితే చాలా తక్కువ చోట్లలో మాత్రమే నిన్న మనం వర్షాలు అయితే hyderabad లో గమనించాము. కానీ మనమైతే ఇక్కడ చూసినామంటే మెదక్ జిల్లాతో పాటుగా ఆదిలాబాద్, రాజన్న సిరిసిల్ల జిల్లాల్లో అంటే నిన్న వర్షాలు పడింది. ఇప్పుడు ఈ వర్షాలు మెల్లగా ఏమవుతుందంటే ఇంకాస్త తూర్పు telangana జిల్లాల్లోకి ప్రవేశించే అవకాశాలు కనిపిస్తుంది. ముఖ్యంగా జయశంకర్ భూపాలపల్లి జిల్లా కావచ్చు, లేకపోతే మనకేమంటే పెద్దపల్లి జిల్లా కావచ్చు, ఈ జిల్లాల మీదుగా మనకు ఎక్కువ ప్రభావం చూపే అవకాశాలు అయితే నేడు అలానే రేపటికి మనకు telangana రాష్ట్రాన్ని వదిలి మొత్తం ఆంధ్ర రాష్ట్రంలోకి టోటల్గా వర్షాలు ప్రవేశించే అవకాశాలు అయితే కనిపిస్తుంది. ఒక్కసారి మనము ఇరవై మార్చిన అంటే ఇరవై ట్వంటీ ఎత్తున మనకు ఎక్కడెక్కడ వర్షాలు పడుతుంది అన్న దాని గురించి చూస్తే ముఖ్యంగా ఇక్కడ మ్యాప్లో కనిపిస్తున్నట్టుగానే శ్రీకాకుళం జిల్లా కావచ్చు, లేకపోతే విజయనగరం జిల్లా కావచ్చు, పార్వతీపురం మన్యం జిల్లాల్లో మనము వర్షాలు అయితే చూ చూసే అవకాశాలు అయితే కనిపిస్తుంది. విశాఖపట్నం నగరంలో ఖచ్చితంగా రేపు మనకు వర్షాలు ఉంటుంది. అలానే అనకాపల్లి జిల్లాతో పాటుగా అల్లూరి సీతారామరాజు జిల్లా, కాకినాడ జిల్లాతో పాటుగా మనకేమంటే ఈ మొత్తం ప్రాంతంలో అంటే ఈ ఈ యొక్క ఉత్తరాంధ్ర ప్రాంతంలో మాత్రమే కొంచెం చెదురుముదురుగా వర్షాలు ఉంటుంది. మిగిలిన ప్రాంతాలు తీసుకుంటే మన guntur కావచ్చు, లేకపోతే కృష్ణా కావచ్చు, లేకపోతే ఎన్టీఆర్ జిల్లా కావచ్చు, అలానే మనకేమంటే పల్నాడు జిల్లాలోని కొన్ని భాగాలు కావచ్చు, బాపట్ల జిల్లా కావచ్చు, దాంతోపాటుగా తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కోనసీమ, అలానే మనం ఏమంటే ఏలూరు జిల్లాల్లో కూడా మనము చెదురుముదురుగా వర్షాలు చూస్తామే కానీ విస్తారంగా మనకు ఎక్కడా మనకు వర్షాలు ఉండవు. అంటే ఒక మూడు అంటే ఒక మూడు నాలుగు చోట్లలో మాత్రమే మనము ఈ ప్రాంతంలో వర్షాలు చూస్తాము. ఈ ప్రాంతంలో కాస్తంత విస్తారంగా ఉంటుంది. ఆ విస్తారంగా వర్షాలు కూడా ఒడిశాను ఆనుకున్న ప్రాంతాల్లోనే ఎక్కువగా విస్తారంగా వర్షాలు ఉండే అవకాశాలు ఉత్తరాంధ్ర జిల్లాలో కనిపిస్తుంది. సో ఇరవై ఒకటో తారీఖున వెళ్ళేసరికి అంటే ఇరవై ఒకటో తారీఖున వెళ్ళేసరికి కోస్తాకి అతుక్కొని వర్షాలు పడుతుంది. కానీ ఇంతకాలంగా అంటే ఇరవయో తారీఖున మనకేమంటే కొంచెం లోపల ఉన్న ప్రాంతాల్లో కూడా వర్షాలు పడుతుంది. కానీ ఇరవై ఒకటో తారీఖున వెళ్ళేసరికి కోస్తా ప్రాంతాన్ని ఆనుకోనున్న ప్రాంతాల్లో మాత్రమే కొంచెం చెదురుముదురుగా వర్షాలు ఉంటుంది. ఇక్కడ మ్యాప్లో గమనిస్తున్న విధంగానే మనకేమంటే శ్రీకాకుళం జిల్లాలోని కోస్తా భాగాలు, విశాఖపట్నం నగరం అక్కడక్కడ, దాంతోపాటుగా ఏమంటే కాకినాడ జిల్లాతో పాటుగా అన అంటే మనకు కోనసీమ జిల్లాతో పాటుగా మనకు కృష్ణా జిల్లాలో కోస్తాన్ని అతుక్కోనున్న ప్రాంతాలు, కోస్తాకి చాలా దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో మాత్రమే వర్షాలు చూసే అవకాశాలు అయితే కనిపిస్తుంది. సో ఇది అండి మొత్తం మీద మనకు ఇంకా మనకు ప్రకాశం జిల్లాతో పాటుగా నెల్లూరు, తిరుపతి జిల్లాలో కూడా కొన్ని వర్షాలు చూపిస్తున్నారు. కానీ ఈ వర్షాలు వచ్చేసి అంత సిగ్నిఫికెంట్గా అంత అంత పడే విధంగా ఉన్నాయా లేదా అంటే పడ పడే విధంగా లేదు అని మాత్రమే చెప్తాను. ఎందుకు అంటే ఈ ప్రాంతంలో మనకేమంటే ప్రస్తుతానికి ఈస్టర్లీ ఫ్లో అనేది ఉండాలి. అంటే సముద్రంలో నుంచి గాలులు వస్తే తప్ప ఈ ప్రాంతంలో వర్షాలు ఉండవు. ఇప్పుడు మనకి ఈ విధంగా అంటే telangana నుంచి ఇట్లా గాలి వస్తుంది కాబట్టి వర్షాలు అనేవి తక్కువగా మనం అంచనా వేయాలి. సో ఇది అండి మొత్తం మీద వాతావరణ update. Thanks for watching this video. రేపటి వీడియోలో వచ్చేసి ఈ రోజు అంటే ట్వంటీ ఎయిత్ ఏ విధంగా మనకు వర్షాలు పడుతుంది అన్నదాని గురించి వివరమైన సమాచారంతో మీ ముందుంటానండి.